రాజ్యసభలో పొద్దు నుండి రాత్రి దాకా దాదాపు 10-12 గంటల చర్చ జరిగింది వక్ఫ్ బిల్లు మీద. రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, ప్రధానమంత్రుల్ని షాడో ప్రధానమంత్రిగా వ్యవహరించినటువంటి మహానాయకురాలు సోనియా గాంధీ, ఆవిడ మాట్లాడచ్చు కదా. దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే రాజ్యాంగ విరుద్ధం అయితే కనుక ఆపేయచ్చు కదా, నిలదీయచ్చు కదా, ఉపన్యసించవచ్చు కదా. నోరు మెదపల, రాహుల్ గాంధీ నోరు మెదపల, ప్రియాంక గాంధీ వాద్రా నోరు మెదపల, సోనియా గాంధీ నోరు మెదపల. లోక్సభ రాజ్యసభల్లో వాళ్ళ సభ్యులు అయ్యుండి కానీ బయటకు వచ్చిన స్టేట్మెంట్లు మాత్రం ఇస్తారు. అందులో భాగంగా తాజాగా వక్ఫ్ సవరణ బిల్లు 2025తో సమాజంలో శాశ్వత విభజన తీసుకురావడానికి బీజేపీ ప్రయత్నిస్తోంది. ఈవిడే 2013లో మరి శాశ్వత విభజన తీసుకొచ్చింది. అప్పుడు సవరణ బిల్లు తీసుకొచ్చి హిందువుల ఆస్తులన్నీ లాక్కోవడానికి ఇచ్చింది ఈవిడే. మళ్ళీ ఈవిడ చేసిన కుట్రని ఇప్పుడు